Hello friends, welcome to H L N T channel. ఇవాళ వీడియోలో తక్కువ కాస్ట్లో ఎక్కువగా ఉపయోగపడే కొన్ని కిచెన్ ఐటమ్స్ని ఇవాళ చూ చూసేద్దామండి. ఇందులో ఫస్ట్ది టీడీఎస్ మీటర్ అండి. మేము వాటర్ ప్యూరిఫైయర్ ఫస్ట్ కొనే ముందే టీడీఎస్ మీటర్ని తీసుకున్నాము. టీడీఎస్ మీటర్ మీటర్ అనేది మన వాటర్లో వాటర్ టెస్ట్ చేయడానికి యూజ్ అవుతుందండి. అది ఆర్ఓ వాటర్ అయినా కానీ, can water అయినా, ఏది ఏ వాటర్ అయినా మనం తాగే వాటర్ని మంత్లీ వన్స్ ఇలా టీడీఎస్ మీటర్ పెట్టి చెక్ చేయాలండి. ఈ టీడీఎస్ మీటర్లో సెవ్ ఫిఫ్టీ కంటే ఎబో ఉండాలి, హండ్రెడ్ కంటే బిలో ఉండాలండి. హండ్రెడ్ కంటే ఎబో ఉండకూడదు, ఫిఫ్టీ కంటే బిలో ఉండకూడదు. ఫిఫ్టీ టు హండ్రెడ్ మధ్యలో ఉండాలి. అలా ఉంటే మన హెల్త్కి చాలా మంచిదండి ఆ వాటర్ అనేవి. ఇంకా హండ్రెడ్కి బిలో ఉంటే అందులో ఉండాల్సిన మినరల్స్ కరెక్ట్గా ఉంటాయండి. ఫిఫ్టీ కంటే తక్కువ ఉన్నాయి అనుకో, తక్కువ ఉందనుకో, అది టీడీఎస్ మీటర్లో ఆ నెంబర్ అనేది ఫిఫ్టీ కంటే తక్కువ ఉంటే అందులో మినరల్స్ అన్నీ పోతాయండి. హండ్రెడ్ కంటే ఎబో ఉన్నా కానీ డేంజర్. అందుకని ఫిఫ్టీ టు హండ్రెడ్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఇది చాలా యూస్ఫుల్ అండి, తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తుంది మనకి. తర్వాత ఈ ఇలా మనం ఎక్కువ మంత్లీ గ్రాసరీస్లో ఇలా నట్స్, దాల్స్ ఇవి తీసుకుంటాం కదండి. ఇవి ఎండకి ఎండబెట్టుకొని ఇలా స్టోర్ చేసుకోవాలి. ఈ బాక్సెస్ అనేది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి. క్వాలిటీ చాలా బాగున్నాయి, మంచి ప్రైస్లో వచ్చాయండి. ఎయిట్ బాక్సెస్ వచ్చేసి three fifty, three sixty, three to four hundred మధ్యలోనే వచ్చాయండి. అది ప్లాస్టిక్ కూడా చాలా థిక్గా ఉందండి. లుక్ లైక్స్ ఇది గ్లాస్ కంటైనర్గా ఉందండి. చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేయండి. ఇంకా ఇవ సీడ్స్ అన్నీ కూడా సపరేట్ సపరేట్గా పెడితే పిల్లలు తినడానికి ఇష్టపడరండి. అందుకని అన్నీ డ్రై రోస్ట్ చేసి ఈక్వల్ క్వాంటిటీలో ఇలా స్టోర్ చేసుకొని రోజు ఒక టేబుల్ స్పూన్ పెడతా ఉంటాను. ఇంకొకటి యూస్ఫుల్ ఏంటంటే మనకి ఇది చిన్న రోల్ అండి. చిన్న రోల్ మనం మామూలుగా కొద్దిగా తక్కువ క్వాంటిటీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచడానికి, ఇంకా వెల్లుల్లి ఒక్కటి దంచుకోవడానికి, ఇలాంటి వాటికి చాలా యూజ్ అవుతుందండి. మామూలుగా పక్కన పెట్టేటప్పుడు నేను ఇలా స్టాండ్ మీద పెడతాను, లేదా ఏదైనా దంచుకునేటప్పుడు మాత్రం ఇలా ఒక క్లాత్ వేసి పెట్టి దంచుతానండి. దానివల్ల మన కౌంటర్ టాప్ ఏది డ్యామేజ్ అవ్వదు, ఇంకా సౌండ్ ఏది రాకుండా బాగా మెదుగుతుందండి. ఇది ఒకటి చాలా యూస్ఫుల్ అండి. దీంట్లో పెద్ద సైజ్ కోసం వెతుకుతున్నాను, నాకు ఎక్కడ దొరకలేదు. ఇది మాత్రం ఉంది ఇప్పటికీ. తర్వాత ఇది కూడా నేను ఈ ట్రైన్ కూడా నేను ఫ్లిప్కార్ట్లో కొన్నానండి. మనం గిన్నెలు వాష్ చేసుకున్న తర్వాత వేసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంతకుముందు నేను స్టీల్ వాడేదాన్ని. స్టీల్ ఏంటంటే కింద నీళ్ళన్నీ కారిపోతూ ఉండేది, కానీ అలా కాకుండా ఇప్పుడు కిందకు వచ్చిన నీళ్ళు డైరెక్ట్గా మనకి ఇలా షింకులో పడిపోతాయండి. దానివల్ల ఇది చాలా యూస్ఫుల్గా ఉంది. ఇది క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉందండి. తక్కువ రేట్లోనే వచ్చింది నాకు ఇది. నెక్స్ట్ ఏంటంటే మనకి కిచెన్లో అప్పుడప్పుడు ఏదైనా బ్యాడ్ స్మెల్, మనకి వంట చేయడానికి అన్ఈజీగా ఉన్నా కానీ ఇలా ఒక ప్రమిదను కిచెన్లో పెట్టుకొని ఇలా ధూపంలాగా వేసుకుంటే మనకి మంచి స్మెల్ వస్తుందండి. కిచెన్ కూడా మంచి కొంచెం పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. అలాగే బెడ్రూమ్లో, హాల్లో ఎక్కడ వేసుకున్నా కానీ దోమలు లేకుండా, పిల్లలు ఉన్న దగ్గర ఈ ఇలా ఉంచుకోవడం వల్ల మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. తర్వాత స్క్రూ డ్రైవర్ అండి. ఇదేంటదంటే మన టీ గిన్నెలకు కానీ, ఇలాంటి కుక్కర్లకు కానీ, కుక్కర్ మూతలు కానీ ఎప్పుడన్నా ఇలా నట్ లూజ్ అయినప్పుడు టైట్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇంతకుముందు నేను ఒక డైరీ మెయింటైన్ చేసేదాన్ని అండి, మంత్లీ ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది. అలా అని ఒక పెన్ను పేపర్ పెట్టుకుంటే కిచెన్లో మంచిగా యూజ్ అవుతుందండి. మన మంత్లీ గ్రాసరీస్ రాసుకోవడానికి కానీ, కూరగాయలు రాసుకోవడానికి, దేనికైనా కానీ బాగా యూజ్ అవుతుంది. పెన్ను పేపర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి కిచెన్లో. ఎప్పుడు అది పెట్టుకొని మనం ఏది కావాలన్నా కానీ గ్రాసరీస్ అయిపోగానే దాంట్లో మనం నోట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ప్రతిరోజు మార్నింగ్ వెజిటేబుల్ జ్యూస్ ఖచ్చితంగా ఫాలో అవుతామండి. ఇది దానికోసం డీటెయిల్ వీడియో కావాలన్నా కానీ నేను చేస్తాను. అలా ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియో కూడా ఉందండి. ఇంకా టమాటాలు, బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ వేసుకుంటాము ప్రతిరోజు. ఇంతకు నిన్నటి వీడియోలో కూడా చూపించానండి, ఇది ఇవాళ కూడా చూపిస్తున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఆల్ ఇన్ వన్ జ్యూస్ అండి. ఇంకా మీరు ఆమ్లా రసం తాగండి, ఇంకా గుమ్మడికాయ జ్యూస్ తాగండి, ఇలాంటివన్నీ కాకుండా కూడా all in one all in one అన్ని వెజిటేబుల్, అన్ని స్పైసెస్ అన్నీ ఉంటాయండి ఇందులో. ఇదేంటంటే తులసాకు అండి. నేను తులసాకు బయట ఒక కట్ట తీసుకొని ఎండబెట్టి ఇలా వేస్తున్నాను. బా మామూలుగా అయితే మునగాకు వేసుకుంటాము డైలీ, కానీ మునగాకు ఎక్కడా దొరకట్లేదండి ఇక్కడ చెన్నైలో. అందుకని కొద్దిగా తులసాకు ఇంకా పుదీనా వేసాము ఇవాళ. తులసాకు పుదీనా వేసాము. ఇంకా స్పైసెస్ కూడా కొద్దిగా యాలకులు, దాల్చిన చెక్క, ఇంకా కొద్దిగా లవంగాలు, మిరియాలు కూడా కొద్దిగా వేసుకుంటామండి. పిల్లలకి జలుబు చేసిన ఇలాంటివన్నీ బాగా దగ్గు జలుబు లేకుండా ఉంటుందని ఇవన్నీ కూడా వేసుకుంటాము. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవడమే అండి. మిక్సీ పట్టుకొని ఇలా ఫిల్టర్ చేస్తాము. మామూలుగా మన దగ్గర ఉన్న కాటన్ చున్నీలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకొని ఎంత కావాలో అంతవరకు కట్ చేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకుంటామండి. ఈ జ్యూస్ మా ఇంట్లో అందరం తాగుతామండి. చాలా ఆల్ ఇన్ వన్ జ్యూస్ మనకి వెయిట్ లాస్ అవ్వడానికి, ఇంకా బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి, జుట్టు బాగా పెరగడానికి, పిల్లలకు కూడా చాలా మంచిదండి. స్కూల్ లేనప్పుడు, మా వారికి ఎప్పుడైనా టైం లేనప్పుడు నేను చేస్తూ ఉంటాను. వెజిటేబుల్స్ కట్ చేసి ఇస్తాను. నాకు పిల్లలకి బాక్సులు పెట్టేది ఏదన్నా పని ఉన్నప్పుడు ఆయనే వెజిటేబుల్ కట్ చేసి ఆయనే చేస్తాడండి. నేను కొద్దిగా హెల్ప్ చేస్తాను. మామూలుగా ఆయనకి ఏదన్నా పని ఉన్నప్పుడైతే నేను చేస్తాను. కానీ ఏ రోజు ఈ జ్యూస్ అనేది మిస్ అవ్వమండి. ప్రతిరోజు జ్యూస్ అనేది ఖచ్చితంగా తాగుతాము. ప్రతిరోజు ఈ జ్యూస్ పిల్లలకు కూడా తాపిస్తామండి, వాళ్ళు కూడా తాగుతారు. టేస్ట్గా ఉంటుంది ఖచ్చితంగా. తాగి తాగుతారు అని కాదు, మేము తాపిస్తాము ఖచ్చితంగా తాగాలి, ఇది చా హెల్త్కి చాలా మంచిది, జలుబు దగ్గు ఏది రాకుండా ఉంటుందని చెప్తే వాళ్ళు వింటారు, తాగుతారు. ఏది చేసినా కానీ మనం ఫస్ట్ ట్వంటీ వన్ డేస్ చేయాలండి. పిల్లలకు కూడా ఖచ్చితంగా ట్వంటీ వన్ డేస్ అటు ఇటు కష్టపడి చేపిస్తే తర్వాత వాళ్ళకి హ్యాబిట్ అయిపోతుంది, వాళ్ళు అది ఆ టేస్ట్కి అలవాటు పడిపోతారు. గత టూ ఇయర్స్ నుంచి మా పిల్లలు ఈ జ్యూస్ తాగుతూనే ఉన్నారండి. మేము రెగ్యులర్గా ఇది చేస్తూనే ఉన్నాము.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇవాళ జ్యూస్ తాగిన తర్వాత ఇంకా లంచ్ కోసం నేను ఆమ్లా రైస్ చేశానండి. ఈరోజు లెమన్ రైస్ కంటే కూడా ఆమ్లా రైస్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా వాళ్ళకి నచ్చుద్ది, పిల్లలకి నచ్చుద్ది అని ఆమ్లా రైస్ చేశాను లంచ్ బాక్స్ కోసము. ఇంకా జ్యూస్ తాగిన తర్వాత వాళ్ళు ఏం టిఫిన్ తినరండి, అందుకని నేను నైట్ నైట్ టైంలో టిఫిన్స్ చేస్తున్నాను. ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి ఏ చేసినా కానీ నైట్ టైంలో చేస్తున్నాను. ఇంకా సాటర్డే సండే వీకెండ్స్లో చేస్తున్నాను. ఈరోజు లంచ్ మాత్రం ఆమ్లా రైస్ చేశాను, బిస్కెట్స్ పెట్టాను. ఆ బిస్కెట్స్ కూడా ఓన్లీ ట్యూస్డే ఫ్రైడే లాగా వాళ్ళకి పెడతాను, మిగతా డేస్లో ఫ్రూట్స్ ఇస్తాను. ఇంకా బాదము, వాల్నట్ అవి తినేసి వెళ్తారండి. ఇంకొకటి వచ్చేస్తే ఇది మాత్రం నేను మీషోలోనో ఫ్లిప్కార్ట్లోనో ఆర్డర్ చేశానండి. చాలా రోజులు అవుతుంది ఆర్డర్ చేసి, గుర్తులేదు. ఇదేంటంటే మనం బ్యాంగిల్స్ని పెట్టుకోవడానికండి స్టాండ్ లాగా. ఇంతకు ముందు అంతా నార్మల్ బాక్సులలో పెడుతూ ఉండేదాన్ని, అది క్లమ్జీగా ఉండేది, గుర్తుండట్లేదు. పిల్లలకు కూడా తీసుకున్నా కానీ సైజు టైట్ అయిపోతున్నాయి, గుర్తులేక అలానే ఉండిపోతున్నాయి. అందుకని ఇది చూస్తే బాగుందండి, రే రేటు రీజనబుల్గా ఉంది, పెద్దగా ఉంది. ఇలా వచ్చేసాయి మనకి స్టాండ్స్ లాగా ఇలా పెట్టేసుకొని వాటికి బ్యాంగిల్స్ వేసుకోవడమే. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మనం అవి పెట్టినా కానీ బ్యాంగిల్స్ మన పెద్దవాళ్ళు అయితే రెండు మూడు డజన్లు పడుతున్నాయి, పిల్లలవైతే మూడు డజన్లు పైన పడుతున్నాయండి. చిన్నవి కదా, చిన్న బ్యాంగిల్స్ కదా, బాగున్నాయి. స్పేస్ అంతా లుక్ లుక్ వైజ్ కూడా చాలా బాగున్నాయండి. అవి మనం ఏమున్నాయి ఏం వేసుకోవడానికి అని నార్మల్గా ఇట్లా చూస్తేనే తెలిసిపోతుంది వేసుకోవడానికి కూడా, ఏ కలర్కి ఏ డ్రెస్కి ఏ కలర్ అనేది. నేను ఇంకా ఏమీ పెట్టలేదండి, సర్దలేదు. మామూలుగా అది వచ్చింది అలా ఆ బాక్సెస్ని అలా పెట్టేశాను, ఇంకేం సర్దలేదు. సెల్ఫ్ సర్దాలనుకుంటున్నా అలానే ఉండిపోయింది. మామూలుగా ఇట్లా మీకు చూపించేదానికి కొన్ని బ్యాంగిల్స్ తీసి మాత్రం అలా పెట్టానండి. ఒకరోజు కూర్చొని ఇంకా సెల్ఫ్ మొత్తం సర్దేయాలి. మామూలుగా ఇంతకుముందు ఇట్లా కా పేపర్లో పెట్టేసి ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్లలో పెట్టేసేదాన్ని, కానీ ఏ పేపర్లో ఏమున్నాయి అనేది చూసుకో వాడిందే లేదండి. ఊరికే అలా పెట్టేసుకొని అలా ఒక బాక్స్లో పెట్టి ఉండేవి. ఇవి మాత్రం ఇప్పుడు ఇలా స్టాండ్ వచ్చినాయి కదా, ఇవి బయటికి చూసినా కానీ కనిపిస్తున్నాయి మన దగ్గర ఏమున్నాయి ఏం వేసుకోవాలి అని. తీసుకోవడానికి ఈజీగా ఉండింది, పెట్టేదానికి ఈజీగా ఉంది. చాలా బాగుందండి, చాలా యూస్ఫుల్గా ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చాలా యూస్ఫుల్గా ఉందండి. నేను ఇంతకుముందు మామూలుగా ఆఫ్లైన్ షాపుల్లో కూడా చాలా అడిగాను బ్యాంగిల్స్ పెట్టేదానికి, చూశాను కూడా.
అప్పుడు ఫ్యాన్సీ స్టోర్లో మొత్తం ఇలాంటి బాక్సులే కనిపించాయి, కానీ నార్మల్ బాక్సులు ఇట్లా ఇంతకుముందంతా ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులలో స్టోర్ చేస్తూ ఉండేదాన్ని అన్నీ. ఇంకా పిల్లలు ఉన్న ఇంట్లో మీకు తెలుసు కదా, వాళ్ళకి అందినా అందకపోయినా కానీ స్టూల్ వేసుకొని చైర్ వేసుకొని వాటన్నిటి తీసి అక్కడ ఇక్కడ పెట్టి ఒక బాక్స్లో ఒకటి ఒక బాక్స్లో ఒకటి ఎంత నీట్గా సర్దినా కానీ ఇలా వేస్తూ ఉంటారు. కానీ ఇది మాత్రం చాలా బాగుందండి. అలా స్టాండ్స్ వచ్చేసి ఒక బాక్స్లో చాలా యూస్ఫుల్గా ఉంది, కంపల్సరీగా ఉండాల్సింది అది. ఇంకొకటి ఏంటంటే ఇది నేను ఎప్పుడో విజయదశమి అప్పుడు తీసుకున్నానండి. చిన్న చిన్నవి ఐటమ్స్ ఉంటాయి కదా, ఇయర్ రింగ్స్ అని, స్టిక్కర్స్ అని, లేకుంటే హెయిర్ పిన్స్, ఇట్లాంటి సేఫ్టీ పిన్స్, ఇంకా బొట్టు బిళ్ళలు కానీ మామూలుగా కాటుక ఇలాంటివి పెట్టుకోవడానికి ఇది చాలా బాగుందండి. బయటికి కనిపిస్తుంది. ఇంకా చాలా ర్యాక్స్ కూడా చాలా వచ్చాయండి. మనకి స్పేస్ కూడా తక్కువగా ఆక్యుపై చేస్తుంది. ఇది కూడా తక్కువ రేట్లోనే తీసుకున్నానండి. ఈ బాక్స్ కూడా చాలా యూస్ఫుల్గా ఉందండి. చిన్న చిన్న ఐటమ్స్ చాలా వేసుకోవచ్చు. ఇంకా నేను ఇది కూడా నీట్గా పెట్టాను. పిల్లలంతా తీసేసి పిల్లలు మొత్తం తీసేసి ఎక్కడెక్కడ వేశారండి. మళ్ళీ ఒకరోజు ఇవన్నీ సర్దుకోవాలి. ఇలా చూడండి, లాక్ వేసేది కూడా బాగుంది. ఇంకా వాళ్ళకి తీసినా కానీ రాకుండా మనం వాడట్లేదు, మనం లేము అనుకున్నప్పుడు ఇలా లాక్ వేసుకుంటే కూడా వాళ్ళకి రాదండి. అది మామూలుగా ఇట్లా పైన తీసినా కూడా ఓపెన్ అవ్వదు. వాళ్ళు చాలా అది స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగుందండి, చాలా యూస్ఫుల్ ఇది. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉందండి. థింగ్స్ మాత్రం చాలా పడతాయి ఇందులో. ఇంకా నేను వెయ్యలేదు మొత్తం. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా నాకు కమెంట్ చేయండి. ఇది ఇది కూడా మీషోలోనే ఎక్కడో తీసుకున్నట్టుంది ఫ్రెండ్. ఓకే అండి, ఇవాళ వీడియో ఇది. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్.